అరుణోదయపు ఆత్మలు, రుద్రవర రహస్యం. భయంకరమైన నిశ్శబ్దం. గాలిలో తేలియాడే మరణించిన పూల వాసన. రుద్రవరం మిమ్మల్ని ఆహ్వానిస్తోంది. అనంతపురం సరిహద్దుల్లోని రుద్రవరం. సూర్యుడు అస్తమించగానే చీకటి కమ్ముకునే ఒక మర్మమైన గ్రామం. ఇక్కడి ప్రతి అణువులో ఏదో రహస్యం దాగి ఉంది. హైదరాబాద్ నుండి అర్జున్ అనే జర్నలిస్ట్ రుద్రవరానికి వచ్చాడు. అతని లక్ష్యం ఈ గ్రామం వెనుక ఉన్న భయానక నిజాలను వెలికితీయడం. అర్జున్ రామయ్య అనే వృద్ధుడి ఇంట్లో బస చేశాడు. రాత్రిపూట మోహిని చెట్టు దగ్గరికి వెళ్ళొద్దు అని రామయ్య హెచ్చరించాడు. అతని కళ్లలో కనిపించిన భయం అర్జున్ను కలవరపరిచింది. భూతాలు లేవు అని అర్జున్ నవ్వాడు. కాని రామయ్య నవ్వులో ఏదో దాగి ఉంది. ఒక భయంకరమైన నిజం. అర్ధరాత్రి రెండు గంటలకు టాక్ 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 తలుపు తట్టిన శబ్దం. అర్జున్ ఉలిక్కిపడి లేచాడు. తలుపు తెరిచాడు. ఎవరూ లేరు. కాని మోహిని చెట్టు దగ్గర ఒక నీడ కదిలింది. అర్జున్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. రుద్రవరంలో అర్జున్ ఎలాంటి భయానక నిజాలను కనుగొంటాడో తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రహస్య కథనాల కోసం సిద్ధంగా ఉండండి.